సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. న్యూస్ పేపర్లో చిన్నారుల భోజనం, మధ్యప్రదేశ్ మారుమూల పాఠశాలలో దారుణం. అడవివరం ఎస్ఎంపురం రోడ్డుకు మోక్షం, రోడ్డు విస్తరణ పనులకు అధికారులు చర్యలు. ఇయర్ ఫోన్లు అధికంగా వాడితే వినికిడి సమస్యలు, హెచ్చరిస్తున్న వైద్యులు. దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను చంపేసిన కోడలు, పెందుర్తిలో ఘటన. హాంకాంగ్ సిక్సెస్లో ముగిసిన భారత్ పోరు, 92 పరుగుల తేడాతో ఓటమి. ఇక వివరాలు చూద్దాం. మంగళంలో అటవీ శాఖకు చెందిన ఎర్రచందనం గోడౌన్లను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. 8 గోడౌన్లలోని ఎర్రచందనం లాట్లు ఏ, బి, సి నాన్ గ్రేడ్ల వారీగా దొంగల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఎర్రచందనం దొంగకి ప్రత్యేక బార్ కోడింగ్, లైవ్ ట్రాకింగ్ వ్యవస్థలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. పట్టుబడిన దగ్గర నుంచి అమ్ముడుపోయే వరకు ఒక్క దొంగ కూడా మిస్ అవ్వకూడదని ఆయన ఆదేశించారు.
గ్రెయిన్స్ క్లియర్.
ఇదేంటిది?
ఇవేమో జపాన్ వాళ్ళ instrument sir, musical instrument.
శాంసంగ్ అని తీసేస్తుంది. Musical ఇన్స్ట్రుమెంట్
Musical instrument తయారు చేసిన కోసం ఇంతకు ముందు ఇలా తయారు చేసుకుని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యారు సార్.
ఇది బి గ్రేడ్ సార్. ఇది కూడా సేమ్, అంటే మెటాలిక్ సౌండ్ వస్తుంది సార్, కాకపోతే స్మాల్ డిఫెక్ట్స్.
ఇది డిఫెక్ట్స్
అంటే అక్కడక్కడ వైట్.
తెలుగు రాష్ట్రాల్లో వ్యాపించే గాలికుంటు వ్యాధి పశువులను బలి తీసుకుంటోంది. ఈ ప్రమాదకరమైన వ్యాధి నివారణకు టీకాలు వేయించాలని అధికారులు చెప్తున్నారు. ఈ నెల 14 వరకు అన్ని జిల్లాల్లో పశువులకు వీటిని ఉచితంగా అందించనున్నారు. 4 నెలల వయసు పైబడిన పశువులన్నిటికీ ఈ వ్యాక్సిన్ ఎంతో అవసరమైందని పశు పోషకుల ఇళ్ల వద్దకే వైద్య సిబ్బంది వెళ్లి ఉచితంగా టీకాలు అందించనున్నారు. ఈ టీకాను పశువులకు వేయించడంలో పాడి రైతులు నిర్లక్ష్యం చేయొద్దని హెచ్చరిస్తున్నారు. మధ్యప్రదేశ్లోని ఓ గ్రామంలో బడి పిల్లలు మధ్యాహ్న భోజనాన్ని న్యూస్ పేపర్లో తింటున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ దృశ్యాలను చూసిన తన గుండె పగిలిపోయిందని ఐఎన్సీ అగ్రనేత రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. దేశ భవిష్యత్ అయిన పిల్లలు గౌరవంగా తినడానికి ప్లేట్లు దొరకకపోవడం దారుణమన్నారు.
ना इस तरीके से कागज़ों पर रख के
वही है भोजन है, ना तो बैठने की व्यवस्था है ना कुछ। खीर देखो ये, ना तो यहाँ पे कोई टीचर है ना कोई। आप कौन हो? आप कौन हो? कौन हो आप?
ना तो गेस्ट है भैया, तो हेडमास्टर तो ही बात कर रही है।
अच्छा, गेस्ट हेडमास्टर कौन है यहाँ पे? क्या नाम है उनका?
लोसिकानी के और तुम्हारे भी हैं विजय सिंह जाटव मिडिल के और
भोगीराम। हाँ, यहाँ कोई ध्यान नहीं है शासन प्रशासन का, टीचर भी नहीं है। टीचर एक गेस्ट के भरोसे पूरा स्कूल चल रहा है। मिडिल आज आए नहीं है सर।
वे चले गए वहाँ पे, जिनकी मीटिंग है।
అడవివరం ఎస్ఎంపురం రహదారికి మోక్షం కలగనుంది. విశాఖ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో శివారు గ్రామాలకు అనుసంధానంగా ఉన్న రోడ్లకు ట్రాఫిక్ పెరిగింది. దీంతో అడవివరం నుంచి ఆనందపురం, అనకాపల్లి వెళ్లే జాతీయ రహదారికి అనుసంధానంగా ఉన్న ఈ రోడ్డు విస్తరణ పనులకు అధికారులు చర్యలు చేపట్టారు. ఇప్పటికే దాదాపు రోడ్డు ప్రక్కన ఉన్న మొక్కలను జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తి కావస్తున్నాయి. అదే పనిగా ఇయర్ ఫోన్స్ వాడకం వల్ల కొంతకాలానికి వినికిడి శక్తి తగ్గిపోతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుత కాలంలో ఇయర్ ఫోన్లు శరీరంలో ఓ భాగమైపోయాయి. ఎందుకంటే ఉదయం మొదలు రాత్రి నిద్రపోయినా వాటిని తొలగించుకోని పరిస్థితి. అలా గత 3 ఏళ్లుగా రోజులో 12 గంటలు ఇయర్ ఫోన్ వాడిన ఓ యువతి తీవ్ర అనారోగ్యానికి గురైంది. వినికిడి తగ్గిపోవడం, చెవి నుండి నీరు కారడంతో వైద్యులను ఆమె సంప్రదించింది. వైద్య పరీక్షల అనంతరం చెవిలో పొర ఇన్ఫెక్ట్ అయ్యి చీము చేరిందని వైద్యులు తెలిపారు. ఇయర్ ఫోన్స్ అతి వినియోగం వినికిడి శక్తిని దెబ్బతీస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
దొంగ పోలీస్ ఆట ఆడుదామని నమ్మించి సొంత అత్తనే కోడలు హత్య చేసిన ఘటన పెందుర్తిలో చోటు చేసుకుంది. భర్త పని నిమిత్తం బయటికి వెళ్లిన తర్వాత తన కుమార్తె అత్త కలిసి దొంగ పోలీస్ ఆట ఆడదామని నమ్మించింది. అనంతరం అత్త కాళ్లకు తాళ్లు కట్టి పెట్రోల్ పోసి నిప్పంటించింది. విచారణకు వచ్చిన పోలీసులకు దేవుడి గదిలో దీపం అంటుకుని కాలిపోయినట్లు స్టోరీ అల్లింది. దర్యాప్తు చేయగా అసలు నిజం బయటపడింది. తనతో పాటు తన అనుచరులపై పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజని మండిపడ్డారు. తప్పుడు కేసులను తొలగించాలని పల్నాడు ఎస్పీకి వినతిపత్రం అందజేశారు. టీడీపీ వాళ్ళు ఫిర్యాదులు చేస్తుంటే అధికారులు కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. పోలీసులు రౌడీలా వ్యవహరిస్తున్నారన్నారు. తప్పుడు కేసులు పెట్టిన వారిని వదలం, వచ్చే ఎన్నికల్లో చిలకలూరుపేట నుంచే పోటీ చేసి గెలుస్తా, ఎవరిది వారికి తిరిగిచ్చేస్తా అంటూ రగిలిపోయారు.
ఒక కంప్లైంట్ వస్తే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకునేది లేదా? ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా, వాస్తవాలకు వెళ్లకుండా, సంబంధం లేనటువంటి వ్యక్తులు ఒక గాలి పోగేసుకుని కట్టుకదల్లి కంప్లైంట్ ఇస్తే మా మీద కేసులు కడతారా? ఏమనుకుంటున్నారు అంటే ప్రజలు ఇవన్నీ గమనించట్లేదా? మీరు ఇంత దుర్మార్గంగా వ్యవహరించి మాకు సంబంధం లేకపోయినా మాకు సంబంధం ఉందని చెప్పి మీరు ఏదైతే కంప్లైంట్ కట్టి ఫేక్ కేసులు కట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో నేను చెప్తా ఉన్నా, కయ్యానికి కాలు దూకుందామని ఏదో కేసులు పెడితే మీ పొలిటీషియన్స్ ఎవడో ఇంప్రెస్ అవుతాడని చెప్పి కాలు దూకొని వచ్చి ఇక్కడ దాకా వచ్చి పిచ్చి పిచ్చి గాలి పోగేసుకొని కంప్లైంట్లు ఇస్తున్న వాళ్ళకి, అలాగే బాసుల మెప్పుల కోసమో ప్రమోషన్ల కోసమో పోస్టుల కోసమో మరి ఎగబడి పనిచేస్తున్నటువంటి ఈ ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నా, ప్రతిదీ రికార్డ్ అవుతా ఉంది. ప్రతి దానికి కూడా మీరు చట్టం ముందు ఒక రోజు ఆన్సరబుల్. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీ ఎవ్వరిని వదిలిపెట్టను. మేము ఇక్కడే ఉండి ఖచ్చితంగా ఇలాంటి వాటిని వాళ్ళు వెనకాలండి ఆడిస్తున్న వాళ్ళ సంగతి కూడా తేలుస్తానని చెప్తున్నా.
హాంకాంగ్ పిక్సెస్ 2025 టోర్నీలో భారత్ పోరు ముగిసింది. నేపాల్తో జరిగిన మ్యాచ్లో 92 పరుగుల తేడాతో ఓడిన టీమిండియా బౌల్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమించింది. అంతకుముందు యూఏఈ, కువైట్తో జరిగిన మ్యాచ్లోనూ ఓడింది. దినేష్ కార్తీక్ కెప్టెన్సీలోని టీమిండియా ఆదివారం జరిగే చివరి మ్యాచ్లో శ్రీలంకతో తలపడనుంది. పూల్ 10లో ఆడిన రెండు మ్యాచ్ల్లో కేవలం పాక్ పైనే భారత జట్టు విజయం సాధించింది.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. న్యూస్ పేపర్లో చిన్నారుల భోజనం, మధ్యప్రదేశ్ మారుమూల పాఠశాలలో దారుణం. అడవివరం ఎస్ఎంపురం రోడ్డుకు మోక్షం, రోడ్డు విస్తరణ పనులకు అధికారులు చర్యలు. ఇయర్ ఫోన్లు అధికంగా వాడితే వినికిడి సమస్యలు, హెచ్చరిస్తున్న వైద్యులు. దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను చంపేసిన కోడలు, పెందుర్తిలో ఘటన. హాంకాంగ్ సిక్సెస్లో ముగిసిన భారత్ పోరు, 92 పరుగుల తేడాతో ఓటమి. ఇవి ఇప్పటివరకు నా న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Sakshyam TV. నమస్కారం.
సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
వేడుక ఏదైనా
బ్లిస్ క్యాటరర్స్ కు ఫోన్ చేయండి. నిశ్చింతగా వేడుక జరుపుకోండి. Phone numbers 7386066222.
8523823333.